Hello అందరికీ, welcome back to our channel just cooking like a wow. ఈరోజు మమ్మీ ఇంకొక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసారు. టేస్టీ అండ్ ఈజీ ఉల్లిపాయ పకోడీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి.
హాయ్ అందరికీ, ఈరోజు ఉల్లిపాయ పకోడీ చేసుకుందాం రండి.
ఒక పెద్ద బౌల్ ఉల్లిపాయలు, శనగపిండి, పచ్చిమిర్చి, ఎగ్, ఇంకా జీలకర్ర. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక పెద్ద బౌల్ ఉల్లిపాయని ఒక బౌల్లో యాడ్ చేసుకుందామండి.
నెక్స్ట్ ఒక అర టీ స్పూన్
సాల్ట్ యాడ్ చేసుకుందామండి. ఇంకా జీలకర్ర కూడా యాడ్ చేసేసుకుందాము. అది శుభ్రంగా మిక్స్ చేసేసుకుందాము. ఆ ఉల్లిపాయలు ఉప్పు వేసుకున్నాం కదండి, సో అది మనం వాటర్ యాడ్ చేయము కాబట్టి వాటర్ అనేది రిలీజ్ అవుతుంది.
దానిలో ఉన్న వాటర్.
అప్పుడు శనగపిండి కలపడానికి ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ ఫోర్ ఫైవ్ పచ్చిమిర్చి తీసుకున్నానండి. అది కట్ చేసేసుకొని దానిలో యాడ్ చేసేసుకుందాము. సో తర్వాత ఒక ఎగ్ తీసుకొని క్రాక్ చేసేసుకుందాము దాంట్లోకి. సో ఈ ఉల్లిపాయల్లో ఉప్పేస్తాం కాబట్టి ఆ ఉల్లిపాయలో ఉన్న వాటర్ రిలీజ్ అయ్యే వరకు గట్టిగా ఒత్తుకుంటూ కలుపుకోవాలండి. సో ఎగ్ కూడా కలిపేసుకుందాము. తర్వాత ఇందాక మనం ఉల్లిపాయతో తీసుకున్న కప్పుతోటి శనగపిండి కూడా తీసుకున్నాము. అది కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. శనగపిండి అనేది చాలా మంచిదండి హెల్త్కి. కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, ప్రోటీన్స్ ఉంటాయి, ఫైబర్ ఉంటుంది, ఐరన్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది, సోడియం ఉంటుంది, and vitamin B, B two, B three అవి కూడా ఉంటాయండి. చాలా మంచిది హెల్త్కి. ఇంకా నెక్స్ట్ ఆనియన్ బెనిఫిట్స్ చూసుకుంటే హార్ట్ హెల్త్కి మంచిది, బోన్ హెల్త్కి మంచిది, బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది. సో ఇది కలిపేసుకున్న తర్వాత నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకుందామండి. సో ఆ ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకుందామండి. సో ఆ ఆయిల్ హీట్ అయిన తర్వాత two tablespoon of oil add చేసుకుందామండి. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత చేత్తో కలపద్దు, because కాలుతుంది కాబట్టి మనం స్పూన్ తోటే తిప్పేసుకుందాము. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత పకోడీ వేసుకుందామండి. సడన్గా మీ ఇంటికి ఎవరైనా చుట్టాలు వస్తే గబగబా ఒక నాలుగైదు ఉల్లిపాయలు కట్ చేసి శనగపిండిలో వేసేసుకొని ఇలా పకోడీ వేసేసుకుంటే విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోతాయండి స్నాక్స్. సో ఈ ఉల్లిపాయ పకోడీ అనేది చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకుందాము. సో అయిపోయిందండి, తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. అలానే నెక్స్ట్ వాయి కూడా వేసుకుందాం. మొన్ననే మన ఛానల్లో కొత్తిమీర చికెన్ పెట్టానండి. ఆ కర్రీ కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వాయి కూడా వేసేసుకుందాము. సో తర్వాత మనకు వచ్చేది వర్షాకాలం కదండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే స్నాక్స్ అడుగుతారు కదా, మీరు ఇలా వెంటనే ముందే చేసి పెడితే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో మీకు ఇందాక చెప్పినట్లు కొత్తిమీర చికెన్ కర్రీ పోస్ట్ చేశానండి. మీకు నచ్చితే కనుక ఒకసారి ఆ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. సో సెకండ్ వాయి కూడా అయిపోయిందండి, ఫ్రై అయిపోయినా చక్కగా పక్కన పెట్టేసుకుందాము. అలానే థర్డ్ వాయి కూడా వేసేసుకుందాము. మన ఛానల్లో Sunday, Tuesday, Thursday new recipes post చేస్తానండి. Please stay tune for that. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఉంటుంది కదా, అది క్లిక్ చేస్తే నేను కొత్త వీడియోస్ పెడితే మీకు వెంటనే నోటిఫికేషన్ అందుతుంది.
సో చూసారు కదా, థర్డ్ వాయి కూడా కంప్లీట్ అయిపోయిందండి. మాకైతే చక్కగా చల్లగా వర్షం పడుతుంది, అందుకే మమ్మీని అడిగితే ఈ రెసిపీ చేశారనమాట. సో పిల్లలకి ఈ పకోడీ చేసి పెట్టేటప్పుడు పచ్చిమిర్చి కనపడితే తీసేస్తారు కదండి. సో అలా కాకుండా మీరు ఒక టూ చిల్లీస్ మిక్సీ చేసేసుకొని పేస్ట్ వేసుకుంటే tasty ga ఉంటుంది, తింటారు. అంతే అండి, టేస్టీ అండ్ ఈజీ ఉల్లిపాయ పకోడీ రెడీ అయిపోయింది.
చాలా బాగా కుదిరిందండి పకోడీ. పిల్లలకి చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు.
అంతేనండి, ఇవాల్టి రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇలాంటి మరిన్ని రెసిపీస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then take care, see you guys in the next video.